నమస్తే అండి, welcome to Maha's Mantra. అందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలండి. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదము ఎంత ఫేమసో మనందరికీ తెలుసు కదండి. అలాంటి శ్రీవారి లడ్డూ ప్రసాదానికి పోటీగా ఇంకో ప్రసాదం కూడా ఉందండి. అదేంటో మీరు చెప్పగలరా? అదేనండి, శ్రీ వెంకటేశ్వర స్వామివారి పట్టపురాణి అయిన శ్రీ పద్మావతి అమ్మవారి పులిహోర ప్రసాదం అండి. అదేనండి మన తిరుచానూరు గుడిలో ప్రసాదంగా పంచిపెట్టే పద్మావతి అమ్మవారి పులిహోర ప్రసాదము. ఈరోజు మీకు నేను పద్మావతి అమ్మవారి గుడిలో తయారు చేసే పులిహోర ప్రసాదాన్ని మనము ఇంటిలోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. శ్రీవారి లడ్డూతో పాటు శ్రీ పద్మావతి అమ్మవారి పులిహోర ప్రసాదము ఎంతమందికి ఇష్టమో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వరకు నాకు అమ్మవారి పులిహోర అంటే చాలా చాలా ఇష్టమండి. మీకు ఎవరికైనా అమ్మవారి పులిహోర ప్రసాదం ఇష్టమైతే ఓసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనము తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి పులిహోర ప్రసాదము తయారు చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకున్నానండి. అందులో ఎక్కడ గింజలు కానీ పుల్లలు కానీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు ఉడికేందుకు ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చింతపండును ఉడికించుకోవాలి. ఇంకోవైపు నేను పులిహోర కలుపుకోవడానికి రైస్ని ఉడికిస్తున్నానండి. చింతపండు రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంకోవైపు మనకు పులిహోర కలుపుకోవడానికి రైస్ కూడా ఉడికిపోయింది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించుకోవాలండి. మనము ఏ పులిహోర చేస్తున్నా కూడా అన్నాన్ని కొద్దిగా పలుకుగా ఉన్నప్పుడే వార్చుకోవాలండి. లేదంటే మనం ఎంత టేస్టీగా పులిహోర చేసినా అన్నం మెత్తగా ఉంటే ఆ టేస్ట్ అనేది తెలియదండి. ముందుగా మనము ఈ పులిహోర ప్రాసెస్లో ఒక పౌడర్ని తయారు చేసుకోవాలి. దానికోసము ఒక పది ఎండుమిరపకాయలు, ఒక పెద్ద స్పూను శనగపప్పు, ఒక పెద్ద స్పూన్ నువ్వులు, ఒక పెద్ద స్పూన్ ధనియాలు, ఒక చిన్న స్పూన్ జీలకర్ర, ఒక ఇరవై వరకు మెంతులు, ఒక ఇరవై వరకు మిరియాలు తీసుకోవాలండి.
ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎండుమిరపకాయలకి తొడుమలు తీసేసి అందులో ఉన్న గింజలు మొత్తము బయటికి తీసేయాలండి. ఈ ఎండుమిరపకాయలని మనము మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవడం లేదండి, బరకగా మిక్సీ పడుతున్నాము. కాబట్టి ఈ గింజలు పులిహోరలో నోటికి తగలకుండా ఉండేందుకోసమే నేను గింజలను తీసేస్తున్నానండి. మీరు కావాలంటే గింజలతో సహా అలాగే వేయించుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలను ఒక ప్యాన్లో వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఎండుమిరపకాయలు ఎక్కడా మాడిపోకుండా స్లోగా కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు ఇలా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత మిగిలిన మనము తీసుకున్న ఐటమ్స్ మొత్తము ప్యాన్లో వేసుకొని వాటిని కూడా మాడిపోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఎక్కడా మాడిపోకుండా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ బాగా వేయించుకోవాలి. చూసారు కదండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లగా అయ్యేలోపు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండుని చేతితో బాగా పిసికేసి అందులో ఉన్న గుజ్జు మొత్తము ఆ నీటిలోకి వచ్చే వరకు చింతపండుని మొత్తం బాగా పిసుక్కోవాలండి. ఇలా చింతపండుని వీలైనంత వరకు అందులో నుంచి గుజ్జు వచ్చే వరకు బాగా నలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని స్ట్రెయినర్ సహాయంతో ముందుగా తీసుకున్న ప్యాన్లోకి వడకట్టుకోవాలి. ఈ చింతపండు గుజ్జుని వడకట్టుకున్న తర్వాత అందులో నుంచి వచ్చిన పిప్పిని వేరే గిన్నెలోకి తీసుకొని ఆ పిప్పి మొత్తాన్ని కూడా ఇంకొద్దిగా వాటర్ వేసి యాడ్ చేసి అందులో నుంచి కూడా మనము చింతపండు రసాన్ని తీసుకోవాలండి. ఇలా మొత్తం చింతపండుని గుజ్జుగా ఈ ప్యాన్లోకి తీసుకోవాలి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని స్టవ్ వెలిగించి ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో ఒక పెద్ద స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒక చిన్న స్పూను పసుపు, ఒక చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి. బెల్లము మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఉన్న చిరు ఒగరు పులుపు తగ్గేందుకు మనము కొద్దిగా మాత్రమే బెల్లంని యాడ్ చేసుకుంటామండి.
స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా ఈ చింతపండు గుజ్జును బాగా మరిగించుకోవాలండి. ఇందులో ఉన్న పచ్చివాసన పోయే వరకు చింతపండు గుజ్జును బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గరిటెడు ఆయిల్ని నేను ఇందులో యాడ్ చేశానండి. ఇలా ఆయిల్ని యాడ్ చేయడం వల్ల ఈ పులిహోర మిశ్రమం ఏదైతే ఉందో అది మిగిలినప్పుడు దాన్ని స్టోర్ చేసుకున్నప్పుడు అది పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు మనము పౌడర్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వాటినన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇక్కడ ఎండుమిర్చి మినహా మిగిలిన వాటినన్నింటినీ మిక్సీలో వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకుంటున్నానండి. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నానండి, ఎండుమిర్చిని బరకగా మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పౌడర్ లాగా ఎట్టి పరిస్థితుల్లో పౌడర్ చేయకండి. ఇలా ఎండుమిర్చి బరకగా ఉన్నప్పుడే ఈ పులిహోరకు మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదండి, ఈ విధంగా పౌడర్ని రెడీ చేసుకుని ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి.
ఈ పులిహోర ప్రాసెస్లో నేను ఎక్కడా పచ్చిమిరపకాయలు యూజ్ చేయట్లేదండి. ఎందుకంటే అమ్మవారి పులిహోర ప్రసాదంలో పచ్చిమిరపకాయలు వాడరండి.
పులిహోర గుజ్జు ఉడికేలోపు మనము ఆల్రెడీ వండి పెట్టుకున్న అన్నాన్ని ఇలా ప్లేట్లోకి చల్లారబెట్టుకోవాలండి. రైస్ వేడిగా కాకుండా ఇలా చల్లారబెట్టుకోవడం వల్ల పులిహోర పొడి పొడిగా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ చింతపండు గుజ్జులో పైన నూనె తేలుతూ కనిపిస్తుంది కదండి, అంటే చింతపండు గుజ్జు ఉడికిపోయిందని అర్థం అండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసి ఎక్కడ ఉండలనేవి లేకుండా ఈ చింతపండు గుజ్జులో పౌడర్ మొత్తం బాగా కలిసిపోయే వరకు మనము బాగా కలుపుకోవాలండి. ఈ పౌడర్ని వేసిన తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఈ చింతపండు గుజ్జుని బాగా ఉడికించుకోవాలి. అప్పుడే పౌడర్లో ఉన్న పచ్చి వాసన మొత్తం పోతుంది. ఈ చింతపండు గుజ్జుని రెండు నుంచి మూడు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఇలా నూనె పైకి తేలుతూ కనిపిస్తుందండి. ఇంకా మనకి పులిహోర రెడీ అయినట్లేనండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూశారు కదండి, ఈ పులిహోర గుజ్జు ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పోపు కోసం రెడీ చేసుకుందామండి. ఇందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు కోసము ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, మినప్పప్పు వేసుకుంటున్నానండి.
ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులో జీడిపప్పు, వేరుశనగ పప్పు కూడా వేసి మాడిపోకుండా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ జీడిపప్పు, వేరుశనగ పప్పులు ఫ్రై అయిన తర్వాత ముక్కలుగా చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఇందులో మంచి అరోమా కోసము ఇంగువను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మొత్తము రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పోపుని మనము చల్లారబెట్టుకున్న అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. ఈ రైస్లో మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులిహోర మిశ్రమాన్ని కూడా వేసుకుని రైస్లో మొత్తము బాగా కలుపుకోవాలండి. ఇందులో నేను సాల్ట్ యాడ్ చేయడం లేదండి. నేను ముందుగా రైస్ వండుకునేటప్పుడే అందులో ఉప్పు వేసి వండుకున్నానండి. కాబట్టి నేను ఎక్స్ట్రాగా ఎలాంటి సాల్ట్ యాడ్ చేయడం లేదండి. ఎంతైనా గరిటెతో కాకుండా ఇలా చేత్తో పులిహోరని బాగా కలుపుకున్నప్పుడే పులిహోరకు ఆ రుచి వస్తుంది కదండి. అందుకే నేను గరిటె పక్కన పెట్టేసి చేత్తో పులిహోరని బాగా కలుపుతున్నానండి. ఇలా పులిహోర మొత్తాన్ని బాగా కలుపుకున్నాం కదండి. అంతేనండి, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి రుచికరమైన ప్రసాదం పులిహోర మనకు రెడీ అయ్యింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.